యెషయా గ్రంథం యాభై నాలుగో అధ్యాయము మొదటి వచనం. యెషయా గ్రంథము యాభై నాలుగు మొదటి వచనంలో ఆఖరి మాట రాయబడింది ఏమని? సంసారి పిల్లల కంటే విడవబడిన దాని పిల్లలు విస్తారమగుదురని యెహోవా సెలవిచ్చుచున్నాడు. యెహోవా సెలవిచ్చుచున్నాడు. కాబట్టి ఇక్కడ చూస్తే యెహోవా సెలవిచ్చుచున్నాడు. ఏమని సెలవిస్తున్నాడు అంటే, విస్తారమైన పిల్లలు నువ్వు కలిగి ఉంటావు, లేదా విస్తారమైన సంతానము నేను నీకు ఇస్తాను అంటున్నాడు. చూడండి, సత్యం ఏమిటంటే మనము దేవుడు మనకు చెప్పేంత వరకు ఏ విషయమైనా కావచ్చు, అప్పుల్లో ఉండొచ్చు, లేదా కుటుంబ కలహాలు కావచ్చు, లేదా వివాహం పెళ్ళి కావాలి, ఉద్యోగం కావాలి, ప్రమోషన్ కావాలి, ఇండ్లు కావాలి, ఆ ఫారెన్కి వెళ్ళాలి, అదేదైనా కావచ్చు. నువ్వు ఏదైతే దేవుని అడిగావో ఆ మనవి దేవుడు ఇస్తాను అన్నంత వరకు చెప్పండి ఆయన సన్నిధిలో ఉండాలి. ఆయన ఇస్తాను అన్నంత వరకు నువ్వు ఆయన సన్నిధిలో ప్రార్థించాలి, ఆయన సన్నిధిలో కనిపెట్టుకుని ఉండాలి, ఊరక మౌనంగా ఉండాలి. అంటే ఆయన సన్నిధిలో ఉండాలి. ఆత్మ ద్వారా నడిపించబడినప్పుడే నువ్వు ఆ స్వరం గ్రహించగలుగుతావు. ఎక్కడన్నా దేవుడు ఇస్తాడు, ఈయన మైకులు చెప్పాడా, లేదా స్టూడియోలోనా, మోనోలోనా, లేకపోతే ఏ ఎఫెక్ట్స్ ఇస్తున్నాడంటే అట్లా కాదు. నువ్వు అంతరంగంలో వింటావు. అది అదే స్పిరిచువాలిటీ అంటే. స్పిరిచువల్ లైఫ్ అంటే ఏమిటంటే నీవు కనబడిన వెల్మ్ అది. స్పిరిచువల్ లైఫ్ అంటే అంటే అదంతా ఇన్విజిబుల్ వెల్మ్, ప్రతిదీ ఇన్విజిబులే. దేవుడు కనబడడు, దేవుని ఆత్మ కనబడదు, దేవుని దూతలు కనబడడు, పరలోకము కనబడదు, ఏది కనబడదు. బట్ రియాలిటీ ఏమిటంటే కనబడే దానికంటే కూడా అది ఇంకా నిజమైందనమాట. దేవుడు ఇస్తాను అని ఒకసారి చెప్పిన తర్వాత మనం ఎలా పొందుకుంటాం? దేవుడు ఇస్తాను అని చెప్ చెప్పడము నువ్వు వినాల. చూడండి, ఇక్కడ రాయబడిన మాట ఏమని, యాభై నాలుగవ అధ్యాయం మొదటి వచనంలో యెహోవా సెలవిచ్చుచున్నాడు. దేవుడు చెబుతూ ఉన్నాడు. ఏమని చెప్తున్నాడు అంటే, ఏమని చెప్తున్నాడు? విస్తారమైన పిల్లలు నువ్వు కని కలిగి ఉంటావు, నేను విస్తారమైన పిల్లలు నీకు ఇస్తాను అని చెప్తా ఉన్నాడు. కాబట్టి ఒకసారి ఆయన చెప్పేంత వరకు మనం ఎదురు చూడాలి. ఒకసారి సెలవిచ్చిన తర్వాత మనము ఏం చేయాలి అంటే ఆయన కృతజ్ఞత చెల్లించాలి. సరే, మనం జనరల్గా ఏం చేస్తాము? ఒక మాట చదువుదామండి బైబిల్ నుండి. తొమ్మిదవ కీర్తన మొదటి వచనం. కీర్తన తొమ్మిది మొదటి వచనం. నా పూర్ణ హృదయముతో నేను యెహోవాను స్తుతించెదను, యెహోవా నీ అద్భుత కార్యములన్నిటినీ చెప్పండి నేను వివరించెదను. ఎప్పుడు? పొందుకున్న తర్వాత. సాధారణంగా మనం చేసేది ఏమిటంటే, దేవుడు మనకి ఇచ్చిన అన్న స్తుతి కూడా ఎప్పుడు పెడతారంటే, ప్రమోషన్ రాని అన్న, అక్క ఎప్పుడు మీరు ఇంట్లో ప్రేమ విందు పెడతారంటే అమ్మాయి పెళ్ళి అవని అన్నా. సో సర్వసాధారణ ఏమిటంటే ఇక్కడ కీర్తనకారుడు అంటున్నాడు, నా పూర్ణ హృదయంతో నేను యెహోవాను స్తుతించెదను, యెహోవా నీ అద్భుత కార్యములన్నిటినీ నేను వివరించెదను. అద్భుత కార్యములన్నిటినీ అంటే నువ్వు నాకు ఏమేమి చేసావన్నీ వివరిస్తాను. ఎప్పుడు? పొందుకున్న తర్వాత. అది జనరల్గా మనం చేసేది. అయితే మనం చేయాల్సింది ఏమిటంటే, ఒకసారి దేవుడు వాగ్దానం ఇచ్చిన తర్వాత, ఒకసారి మనకు దేవుడు వాగ్దానం ఇచ్చిన తర్వాత ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి కృతజ్ఞత చెప్పాలి. ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి స్తుతులు చెల్లించాలి. ఆయన చెప్తాను అన్నది నీకు ఖచ్చితంగా తెలిసి ఉండాలి. ఆయన చెప్తాను అన్నాడు అన్న వెంటనే మనం చేయాల్సింది ఏమిటంటే స్తుతులు చెల్లించాలి.